గుడివాడలో వాలంటీర్లకు వందన కార్యక్రమం ఘనంగా జరిగింది. మొత్తం 748 మందికి అవార్డులతో సత్కరించారు. సాంకేతిక కారణాలతో పురస్కారాలకు అర్హత కోల్పోయిన 38 మంది వాలంటీర్లకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున 5,70,000 వ్యక్తిగత నగదును అందజేస్తారన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా వాలంటీర్లు అందిస్తున్న సేవలను ఎమ్మెల్యే కొడాలి నాని కొనియాడారు. రాజకీయ రావణాసురుడు చంద్రబాబు బ్యాచ్ వాలంటీర్లను చూస్తే వణికిపోతున్నారని, ప్రజలకు అన్యాయం చేసే రాజకీయ రావణాసురుడిని వానర సైన్యం మాదిరి వాలంటీర్లు తరిమి కొట్టాలని, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు మంచి జరుగుతుందో వాలంటీర్లు ప్రజలకు వివరించాలని కొడాలి నాని విజ్ఞప్తి చేశారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. జనరల్గా వాలంటీర్ అంటే
తర్వాత సేవా వైద్య పథకంలో భాగంగా గుడివాడ రోడ్ వారిని ఎంపిక చేయడం జరిగింది. భట్టు నాగమణి గారు, అబ్దుల్ షఫీఉల్నిసా 10వ వార్డు, షరీఫున్నిసా 10వ వార్డు, వీరు కూడా సేవా వజ్ర అవార్డు ఇవ్వడం జరిగింది. 45,000.
ఇవన్నీ కూడా మీరు దగ్గర నుంచి చూశారు. కాబట్టి మీకు ఏది మంచి అని భావిస్తే, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి భావిస్తే ఆ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం మీ అందరూ కూడా శక్తి వంచన లేకుండా మీకున్నటువంటి సత్సంబంధాల ద్వారా మీరు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుందో ప్రజలకు వివరించి ఆ ప్రభుత్వాన్ని గెలిపించడానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి 38 మందికి ఎవరూ నిరుత్సాహపడద్దు. ప్రభుత్వం ఇచ్చినందు కాక నేను ఆ 38 మందికి వాలంటీర్లకి 15,000 రూపాయల గౌరవ వేతనాన్ని నేను ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి 40 సంవత్సరాల ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు వాలంటీర్ వైసీపీని గెలిపించేస్తారని చెప్పి కంగారు పడుతున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు చరిష్మా ఉంది, కోట్ల మంది అభిమానులు ఉన్నారు, నాకు ఇన్ని కోట్ల మంది ఇన్ని లక్షల మంది నా వెనకాల. రావణాసురుడు ఇక్కడ మన రాష్ట్రంలో ఒక రావణాసురుడు కాదు, ఇద్దరు ముగ్గురు రావణాసురులు ఉన్నారు. కాబట్టి ఆ లంకనే పూర్తిగా దహనం చేసి వచ్చే రోజుల్లో ఇటువంటి నీచ రాజకీయాలు, ప్రజల్ని గాలికి వదిలేసి మీడియాని అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావాలన్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ లంకేశ్వరుడు రావణాసురుడిని వాలంటీర్లు భూస్థాపితం చేయాలని చెప్పి ఆ లంక రావణ లంకని మీరు పూర్తిగా తగలబెట్టాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని ఎటాగో ఎన్నికల దీంట్లో.